ప్రొద్దుటూరు పట్టణంలో మరియు నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలలో అభివృద్ధి ఏమాత్రం ముందుకు సాగలేదు. ఏ ఏరియాలో చూసినా దుర్గంధం, దోమలు, పాడైపోయిన రోడ్లు, పనిచేయని వీధి లైట్లు, ఇలా సమస్యల వలయంగా మారి ఈ ఎమ్మెల్యే పాలనలో మన ప్రొద్దుటూరు నియోజకవర్గం అభివృద్ధికి దూరమైంది. వచ్చే ఎన్నికల్లో టీడీపీ ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఓటు వేసి ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తారని వారి సతీమణి మౌనికారెడ్డి, సోదరి హరితారెడ్డి ఇంటింటి ప్రచారంలో ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్రంలో బాబు పాలన రావాల్సిన అవసరాన్ని ప్రజలు వివరించారు. ఈ కార్యక్రమంలో 41వ వార్డు సోలం శివప్రసాద్, లక్ష్మీదేవి తదితరులు పాల్గొన్నారు.
పేదల గుండెలు పలికినయి నిండుగా నీకే స్వాగతము. ఈ నేలకు పేగు బంధంబు, నిరుపేదల పక్షం నిలుచుతవు. పేదల గుండెలు పలికినయి నిండుగా నీకే స్వాగతము. ఈ నేలకు పేగు బంధంబు, నిరుపేదల పక్షం నిలుచుతవు. మా గడపకు తోరణముగా, మా వెంటే నీడైనావుగా, మా కంటి పాపే నువ్వుగా, మా బతుకున పూసే పున్నమివా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా
క్రాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
పేదల గుండెలు పలికినయి, నిండుగా నీకే స్వాగతము. ఈ నేలకు పేగు బంధంబు, నిరుపేదల పక్షం నిలుచుతవు. పేదల గుండెలు పలికినయి, నిండుగా నీకే స్వాగతము. ఈ నేలకు పేగు బంధంబు, నిరుపేదల పక్షం నిలుచుతవు. మా గడపకు తోరణముగా, మా వెంటే నీడైనావుగా, మా కంటి పాపే నువ్వుగా, మా బతుకున పూసే పున్నమివా. అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు.
అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు.